హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో 10 నిమిషాల్లో చేసుకునేటువంటి ఒక మంచి హెల్దీ స్నాక్ని అయితే చూపిస్తాను. మీ పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ అడిగితే ఇలా హెల్దీగా ఈ స్నాక్ రెసిపీని చేసి పెట్టండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తినచ్చు, ఈవినింగ్ స్నాక్స్ లాగైనా తినచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏం చేయాలో అప్పటికప్పుడు అర్థం కానప్పుడు ఇది చేసి పెట్టండి. 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. మనకి కొంచెం తిన్నా సరే హెవీగా అనిపిస్తుంది అనమాట. సో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక కప్పు వరకు రైస్ వేసుకోవాలి. ఈ బియ్యం అనేది లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బొరుగుల్లాగా రావాలి బియ్యం అనేవి. ఈ విధంగా కరకరలాడేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఏ కప్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు పెసరపప్పును కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి రెండు కూడా బాగా ఎర్రగా వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేవి లోపల వరకు కూడా చక్కగా వేగుతాయి. ఇలా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లారిన తర్వాత బియ్యం, పల్లీలు, పెసరపప్పు మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు కూడా వేసుకోవాలి. ముందుగా ఈ పెరుగుని బాగా కలుపుకోవాలి. పుల్లటి పెరుగైనా పర్వాలేదు, నార్మల్దైనా పర్వాలేదండి, ఏదైనా వేసుకోవచ్చు. ముందుగా ఈ పెరుగుని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది మనం రెగ్యులర్గా బోండాలు వేసుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, దానికంటే కూడా కొంచెం లూజ్గా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. 4-5 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు తోటకూర, ఏదో ఒక ఆకుకూర, ఏ ఆకుకూరలైనా పర్వాలేదండి, పాలకూర అయినా తోటకూర అయినా ఏదైనా సరే వేసుకోవచ్చు. సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నార్మల్గా పిల్లలు ఆకుకూరలు అనేవి చాలా తక్కువ తింటూ ఉంటారు కదా, ఇలా వీటిల్లో వేసేసామంటే పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారండి. ఆకుకూరలు చాలా హెల్తీ కదా, పిల్లలు కూడా చాలా హెల్తీగా ఉంటారు ఇలా ఫుడ్లో వేసేస్తే. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ముందుగా ఇది మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ కారం సరిపోలేదు, నేను ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకున్నాను. వేసేసి బాగా కలిపేసి సరిపడా వాటర్ని కూడా వేసేసి పిండి కన్సిస్టెన్సీ అనేది చూసారా ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా కూడా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండిని కూడా వేసుకోండి. శనగపిండి కూడా వేసేసి కొద్దిగా వాటర్ని కూడా వేసేసి పిండి కన్సిస్టెన్సీ ఆ విధంగా వచ్చేలాగా బాగా కలుపుకోండి.
కలిపేసిన తర్వాత చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి బేకింగ్ సోడా కూడా. ఇది ఒక 1-2 తింటేనే మనకి బాగా హెవీగా అనిపిస్తుందండి, ఫుల్గా అనిపిస్తుంది. చాలాసేపటి వరకు ఆకలి కూడా వేయదు. పిండి కన్సిస్టెన్సీ మాత్రం కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. అలాగే ఇప్పుడు స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ని పెట్టుకుందాము. దోశ ప్యాన్ని పెట్టుకొని ఈ విధంగా ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి ఈ విధంగా ఊతప్పం ఎలా అయితే వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొంచెం మందంగా వేసుకోండి, అప్పుడు మనకి ఈజీగా వస్తాయి తీసేటప్పుడు కూడా. అలాగే పైన ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసి ఈ విధంగా బాగా కాలిన తర్వాతే తీయండి, లేదంటే విరిగిపోతాయి. ఒక్కొక్కటి మనకి కాలడానికి 3 to 4 minutes పడుతుందండి మీడియం ఫ్లేమ్లో. అప్పుడే లోపల వరకు కూడా చక్కగా ఉడుకుతుంది. పైన కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే, అంతే అండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా వేసేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్ అండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి, ఎక్కువ కష్టం కూడా ఏముండదు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. అంతే అండి, ఇన్స్టాంట్ స్నాక్ రెసిపీ తయారైపోయింది. తప్పకుండా నచ్చితే ట్రై చేయండి, చాలా హెల్దీ ఫుడ్. దీంట్లోకి చట్నీస్ కూడా ఏం అవసరం లేదండి. చిన్నపిల్లలకైతే టొమాటో కెచప్ వేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మన వీడియోస్ చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much.